ఖరీఫ్ 2023-24 సీజన్కు సంబంధించి ఉచిత పంటల బీమా ప్రీమియాన్ని కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించకపోవడంతో రైతుల పంటల బీమా పరిహారం చెల్లింపులు నిలిచిపోయే ప్రమాదం ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పంటల బీమా ప్రీమియం చెల్లించి రైతులకు పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని వైసీపీ డిమాండ్ చేస్తున్నది. సూపర్ 6 హామీ కింద పెట్టుబడి సాయంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఏటా రైతులకు ఇస్తామన్న 20,000 వెంటనే చెల్లించాలని కూడా వైసీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఖరీఫ్ సీజన్ కు సంబంధించి ఉచిత పంటల బీమా ప్రీమియాన్ని గత ప్రభుత్వం హయాంలో ఏటా ఏప్రిల్, మే నెలల్లో చెల్లించి నష్టపోయిన రైతులకు జూన్లో ఆదుకునేవారు. ఖరీఫ్ పంటలు వేసే సమయంలో రైతులకు పైసా భారం పడకుండా ఉచిత పంటల బీమా ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లించి సమర్థంగా పథకాన్ని అమలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించిన వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా తన వాటాను విడుదల చేసేది. రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించిన వెంటనే కేంద్రం తన వాటాను విడుదల చేస్తుంది. అనంతరం సుమారు 30 రోజుల్లో బీమా కంపెనీ పంట నష్టపోయిన రైతులకు పరిహారం లభిస్తుంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో 54.55 లక్షల మంది రైతులకు గతంలో ఎన్నడూ లేని విధంగా 7,802 కోట్లు అందించి ఆదర్శంగా నిలిచింది, అండగా నిలిచింది. తద్వారా ఉచిత పంటల బీమా విషయంలో రాష్ట్రం దేశంలో పలు రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. 2023-24 ఖరీఫ్ సీజన్ కు సంబంధించి ఎన్నికల కోడ్ కారణంగా ప్రీమియం చెల్లింపులు నిలిచిపోయాయి. తరువాత అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించి చెల్లించాల్సి ఉన్నప్పటికీ వారు దాని గురించి పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ప్రీమియం కట్టకపోవడంతో కేంద్రం కూడా తన వాటా ఇవ్వలేదు. ఇప్పటికే జూన్, జూలై మాసాలు గడిచిపోయాయి. ఆగస్టులో దాదాపు 15 రోజులు గడిచిపోయాయి. ప్రభుత్వంలో ఎలాంటి కదలిక లేదు. ఈ సంవత్సరం కోస్తాలో అతివృష్టి, రాయలసీమలో కరువు వల్ల పంటలు దెబ్బతినే ప్రమాదం నెలకొంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉదాసీనత వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతారు. ఇప్పటికైనా మేలుకొని వెంటనే ఉచిత పంటల బీమా ప్రీమియం చెల్లించి రైతులకు పంటల బీమా పరిహారం చెల్లింపులు జరిగేలా చేపట్టాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. బాబు పాలనలో 30.85 లక్షల మంది రైతులకు 3,411 కోట్ల బీమా పరిహారం మాత్రమే అందింది 5 సంవత్సరాలలో 2014-19. జగన్ పాలనలో 54.48 లక్షల మందికి 7,802 కోట్ల బీమా పరిహారం, అంటే రెట్టింపు పరిహారం అందింది.
చంద్రబాబు 6.19 లక్షల మంది రైతులకు ఎగ్గొట్టిన 716 కోట్ల పంటల బీమా పథకం కూడా వైసీపీ ప్రభుత్వం చెల్లించింది. టీడీపీ హయాంలో 2.32 కోట్ల ఎకరాలకు బీమా కవరేజ్ కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 4.5 ఏళ్లలో 3.98 కోట్ల ఎకరాలకు బీమా కవరేజ్ కల్పించింది. నాడు 74.40 లక్షల మందికి బీమా రక్షణ కల్పిస్తే నేడు 1.71 కోట్ల మందికి బీమా రక్షణ దక్కుతోంది. 2023-24 ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎన్నికల కోడ్ కారణంగా ప్రీమియం చెల్లింపులు నిలిచిపోయాయి. తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం వెంటనే స్పందించి చెల్లించాల్సి ఉన్నప్పుడే దాని గురించి వారు పట్టించుకోవటం లేదు. చంద్రబాబు ఎప్పుడూ రైతు అనుకూల నిర్ణయాలు తీసుకోవడని ప్రజలకు తెలుసు. అలాగే రాజశేఖర రెడ్డి గారి మాదిరిగా రైతు పక్షపాతి కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా తండ్రి వరవడిలో కొంత రైతు పక్షపాతాన్ని ప్రదర్శించాడు. చంద్రబాబు మాత్రము లిప్ సర్వీస్ మాత్రమే చేస్తుంటాడు. అన్నదాతను ఎవరు ఆదుకున్నారో ప్రజలు గుర్తించారు. విపరీతమైన కరువులో పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీలు పెంచింది అప్పటి చంద్రబాబు ప్రభుత్వం. దీనికి నిరసనగా ఆగస్టు 28, 2004న అప్పటి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్, కమ్యూనిస్టులు రైతులతో చలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహించిన విషయం తెలిసింది. అన్నదాతలు పెద్ద ఎత్తున అసెంబ్లీ సమీపంలోకి రావడంతో బషీర్బాగ్ ఫ్లైఓవర్ కిందకి చేరుకోగానే పోలీసులు వారిపై లాఠీ చార్జ్ చేసి గుర్రాలతో తొక్కించి బాష్పవాయువు ప్రయోగించారు. అంతటితో ఆగకుండా కాల్పులకు తెగబడ్డారు. ఈ సంఘటనలో రైతులు బాలాస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి మరణించారు. 2002లో వ్యవసాయం దండగాని చంద్రబాబు నాయుడు చెప్పడం చాలా మంది గుర్తుండే ఉంటుంది. 87,604 కోట్ల రైతు రుణమాఫీ చేస్తానని 2014 ఎన్నికలకు ముందు చెప్పి తీరా గెలిచాక కోటయ్య చౌదరి కమిటీ పేరుతోటి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పేరిట 24,000 కోట్లకు కుదించి కేవలం 15,000 కోట్లు మాత్రమే ఇచ్చి రైతులను మోసగించింది కూడా చంద్రబాబు. జగన్ సీఎం అయ్యాక పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కింద, రైతు భరోసా ప్లస్ పిఎం కిసాన్ కింద పేరుతో 53.58 లక్షల మంది రైతులకు 34,288 కోట్లు పెట్టుబడి సహాయం అందజేసిన విషయం కూడా రైతుల అనుభవంలో ఉంది. జగన్ ప్రభుత్వం రైతులకు అందించిన సహాయం మొత్తం 1.87 లక్షల కోట్లు. అయినా రైతులు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఓడించారు అన్నది వేరే విషయం.